మూడవ కీర్తనలో కొన్ని సంగతులు మనకు తెలియచేస్తుండగా శ్రద్ధగా విందాం. యాభై మూడవ కీర్తన రెండవ చరణం.
వివేము వివేకము దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం
వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను.
నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తి
వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు.
బొత్తిగా చెడిపోయారు. ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు.
ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు.
మేలు చేయువారు లేరు, ఒక్కడైనను లేడు లేడు.
మేలు చేయువారు ఎవరును లేరు, ఒక్కడైనను లేడు. చాలండి. చూడండి, వారందరూ బొత్తిగా చెడి ఉన్నారు. రెండో చూస్తే ఒక్కడను తప్పకుండా అందరూ చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. చూడండి, దేవుడు నరులను కన్నులారా ఆయన చూచుచూ వెతుకుచున్నాడు. ఏమని వెతుకుతున్నాడంటే వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూసి నరులను పరిశీలించెను. చూసి కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు కూరగాయలు చూస్తాం, మాగిపోయినాయా, పుచ్చు పట్టినయా, పురుగు పట్టినయా, నలిగిపోయినాయా చూస్తాం. ఎలా అయితే చూసి పరిశీలన చేసి మంచివైతే వేసుకుంటాం, చెడ్డవైతే వదిలేస్తాం. అలాగే దేవుడు మనలను చూస్తూ ఉన్నాడు. ఎవరైనా లేక ఒక్కరైనా వివేకము కలిగి నన్ను వెతుకువారు ఉన్నారేమో అని ఆయన చూస్తుంటుంటే వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. ఏమి తొలగటమా? దారి తొలగి, ఆత్మీయ దారిని తొలగిపోయి ఆత్మ సంబంధమైన సహవాసాన్ని విడిచిపెట్టేసి వారు బొత్తుగా చెడిపోయి ఉన్నారట. ఎవరు వీరు? దారి తొలగిపోయిన వారు, దారి తప్పిపోయిన వారు, దేవుని మాటలు విడిచిపెట్టి మనుషుల మాటలు భుజానేసుకుని జీవించేవారు. వీరట దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. ఒకడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు, చెడిపోయి ఉన్నారు. కనుకనే వారిని శుద్ధి చేయడానికే ఈ శుద్ధీకరణ కూటం.
చెడిపోయిన మనం, పడిపోయిన మనం, తప్పిపోయిన మనం ఆయన సన్నిధికి వచ్చి ఆ తన నోటితో ఎవరైతే ఈ మరి జూన్ నెలలో చేసిన అవిధేయతలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటామో, ఈ జూలై నెలలో మనం చేస్తున్న ఈ శుద్ధీకరణ కూటంలో ఆయన మనల్ని ఏం చేస్తాడు? శుద్ధి చేస్తాడు. బంగారమును శుద్ధి చేసినట్లు, వెండిని శుద్ధి చేసినట్లు జీవము కలిగిన దేవుడు మనల్ని ఆయన ఏం చేస్తాడ? శుద్ధి చేస్తాడు. వాక్యము ద్వారా నీతో మాట్లాడినప్పుడు ఆ వాక్యమైన నీవు పశ్చాత్తాపముతో విరిగి నలిగిన మనసుతో నీ అవిధేయతలు ఒప్పుకున్నప్పుడు ఆయన క్షమించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యాభై ఒకటో కీర్తనలో చూస్తే దేవుని ప్రజలారా, మొదటి చరణంలో అంటున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను ఆ తుడిచివేయము. జులై నెలలోకి వచ్చాం. జూన్ నెలలో నుండి జులై నెలలోకి వచ్చిన మనము ఈ నెలలో చేసిన అతిక్రమములను తుడిచివేయి ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన చూచుచున్నాడు. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని ఆయన చూస్తుంటే అందరూ బొత్తిగా దారి తప్పి ఆ చెడిపోయి ఉన్నారంటున్నాడు. దేవుని ప్రజలను పాడైపోయిన దానిని బాగు చేసేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. చెడిపోయిన వారిని శుద్ధి చేసేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఎప్పుడంటే ఆయన సన్నిధిలో మనసారా ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు, అలా ఒప్పుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎలా బాగు చేశాడంటే, ఎలా చెడిపోతారని ఆలోచన చేస్తే మనసులో గర్వము ఉండటం ద్వారా చెడిపోతారు కొంతమంది. రాజుకు నెబుకద్నెజరు ఆ రాజ్యాన్ని చూసుకుని గర్వించాడు. ఈ రాజ్యమంతా నేను జయించినది, ఈ రాజ్యమంతా నేను గెలిచినదే, ఆ నా కింద అంతమంది ఉన్నారు, నా కింద ఇంతమంది ఉన్నారు, ఆ మరి అనేక మంది నా దగ్గర వెతుకుతూ ఉన్నారు, బ్రతుకుతూ ఉన్నారు, ఇదంతా నాదే, నాకంటే గొప్పవాడు లేడని గర్వించినప్పుడు దేవుడు దేవుని ప్రజలారా అతనిని గడ్డి మేపించాడు.
మానవ హృదయాన్ని, మానవునికున్న మనసును తొలగించి పశువుకున్న మనస్సును కల్పించాడు. ఈ పశువుకున్న మనస్సును కల్పించాడు. ఆ రాజ్యమును కోల్పోయాడు, అధికారాన్ని కోల్పోయాడు. ప్రజలే తరిమారు, ప్రజలే గెట్టివేశారు. అరణ్యములోకి వెళ్ళిపోయి, అడవిలోకి వెళ్ళిపోయి ఏడు రోజులు, ఏడు రోజులు, ఏడు రోజులు ఈ శుద్ధీకరణ కూటములో, ఏడు రోజులు శుద్ధీకరణ కూటములో తన మనస్సును మార్చుకొని, తన ప్రవర్తన మార్చుకొని, తన బుద్ధిని మార్చుకొని, తన పాపాన్ని ఒప్పుకొని ప్రాధేయపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు. కనుకనే ఏడు రోజులు ఆ అడవిలో పశువు లాంటి మనసు కలిగి గడ్డి వేశాడండి, గడ్డి వేశాడు. తన యొక్క అహంకారం, తన యొక్క గర్వం, తన యొక్క అవిధేయత తనను అడవిలో ఏడు రోజులు గడ్డి వేపించింది. తరువాత పశ్చాత్తాపడ్డాడు, కన్నీరు కార్చాడు. ప్రవక్త ద్వారా చెప్పాడు దేవుడు, యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పాడు. దేవుని ప్రజలారా, ప్రవక్తల ద్వారా చెప్పిన తర్వాత కన్నీరు కార్చి, దానియేలు ప్రవక్త ద్వారా చెప్పాడు. దానియేలు ప్రవక్త ద్వారా అక్కడ చెప్పాడు. మరలా దానియేలు ప్రవక్త ద్వారా ఆ చెప్పబడిన తర్వాత అతడు, దేవుని ప్రజలారా, నీ పాపాలు మానుకుంటే, నీ పాపాలు విడిచిపెడితే, నీ పాపాలు మానుకుంటే విడిచిపెడితే దేవుడు మరలా నీకు రాజ్యాన్ని ఇస్తాడు, దేవుడు మరలా నీకు రాజ్యాన్ని ఇస్తాడని చెప్పడం జరిగిన తర్వాత తన పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేసిన తర్వాత ఆ శుద్ధీకరణ కూటంలో, పశ్చాత్తాప కూటంలో ప్రార్థన చేసిన తర్వాత ఏడు రోజులు గడిచిన తర్వాత మరలా దేవుడు మానవ హృదయం అతనికి ఇచ్చి మరలా రాజ్యమునకు తీసుకొచ్చి సింహాసనం ఎక్కించి రాజుగా నియమించాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా.